ఆ జంట కొన్ని మనస్పర్ధలు వచ్చి విడిపోయింది. పదిహేను సంవత్సరాలు కలిసి కాపురం చేసిన తర్వాత విడిపోయారు వీళ్ళు. ఇంతలో భార్య మరో వ్యక్తిని ప్రేమించి పెళ్లాడబోయింది. ఈ విషయం తెలుసుకున్న భర్త వచ్చి ఆమెను చేసుకోబోయిన వ్యక్తిని ఆశీర్వదించాడు. ఈ అపురూప ఘటన కర్ణాటక రాష్ట్రంలో చోటు చేసుకుంది. chikkaballapur కు చెందిన రచన, ఈశ్వర్ గౌడులు పదిహేనేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు. వారిద్దరికీ ఒక కూతురు, కొడుకు కూడా ఉన్నారు. కొన్ని సమస్యలు, మనస్పర్ధలు రావడంతో వాళ్ళ వివాహ బంధానికి తెరదించారు ఒకరినొకరు ఇష్టపడి. రెండు వేల పదహారులో విడాకులు తీసుకున్నారు కూడా వీరిద్దరూ. అడ్వకేట్, స్కూల్ టీచర్, ఓనర్ అయిన రచన తన స్కూల్లో డ్రైవర్గా పనిచేసే మంజునాథ్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. తనకు సన్నిహితులను పిలిచింది. ఏదో మాట వరుసకు మాజీ భర్తకు ఈ విషయాన్ని కూడా చెప్పేసింది సదరు వివాహిత. ఆమె పెళ్లి చేసుకునే సమయానికి ఈశ్వర్ గౌడ్ కూడా అక్కడికి విచ్చేశారు. పెద్ద మనసుతో ఆమెను ఆశీర్వదించి వెళ్ళిపోయాడు కూడా. అక్కడికి వచ్చిన మాజీ భర్తను చూసి ఏదైనా గొడవ జరుగుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఆయన ఎంతో మంచి మనసుతో నువ్వు సుఖంగా ఉండాలని తన భార్యను దీవించి వెళ్ళిపోయాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.